అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా రిపబ్లికన్ పార్టీ నుంచి బరిలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ తన ఉపాధ్యక్ష అభ్యర్థిని ప్రకటించడంతో తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త చర్చ మొదలైంది. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా jd vance పేరును ట్రంప్ అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఓహియో స్టేట్కు సెనేటర్గా ఉన్న jd vance శ్వేత జాతీయుడు కాగా ఆయన భార్య usha chilukuri vance భారతీయ మూలాలున్న తెలుగు సంతతి మహిళ. దీంతో ఎవరి ఉషా అన్న చర్చ మొదలైంది. ఉషా కుటుంబ నేపథ్యం గురించి ప్రస్తుతానికి పెద్దగా బయటికి రావట్లేదు. కానీ ఉషా చిలుకూరి ఇంటి పేరు మీదుగా ఇప్పుడు ఆమె ఏ కులమై ఉంటుందో అన్న చర్చ సోషల్ మీడియాలో హోరెత్తుతుంది. ఉషా చిలుకూరి ఇంటి పేరు కారణంగా ఆమె కులం ఫలానా అయి ఉంటుందని ఎవరికి వారు తమ అభిప్రాయాలను ట్విట్టర్ ఎక్స్లో వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె కమ్మ సామాజిక వర్గం లేదా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారని డిబేట్ నడుస్తుంది ట్విట్టర్ ఎక్స్లో. ఎవరికి తోచిన రీతిలో వారు తమ అభిప్రాయాలు పోస్ట్ చేస్తున్నారు. చిలుకూరి అనే ఇంటి పేరు కమ్మ, బ్రాహ్మణ రెండు సామాజిక వర్గాల్లోనూ విరివిగా ఉండడమే ఈ కన్ఫ్యూజన్కి కారణంగా కనిపిస్తుంది. ఉషా తల్లిదండ్రులు అమెరికాలోనే ప్రొఫెసర్లుగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఉషా న్యాయ విద్యను పూర్తి చేసి సుప్రీంకోర్టులో లా క్లర్క్గా కూడా పనిచేశారు. వీరి కుటుంబం 30-40 ఏళ్ల క్రితమే అమెరికాకు వెళ్ళింది. సో ఆ సమయంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే చాలామంది అమెరికాకు వెళ్ళి స్థిరపడ్డారని, కనుక ఆమె కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయి ఉంటుందని ఐస్ లాషో అనే యూజర్ ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనికి మద్దతుగా మరికొంతమంది ఆమె కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళే అంటూ కామెంట్స్ పెట్టారు. కానీ కొంతమంది దీన్ని విభేదిస్తున్నారు. ఆమె బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన మహిళ అని కూడా పోస్టులు పెడుతున్నారు. ఈ చర్చ ఇప్పుడే కాదు, jd vance తన జీవితంలో జరిగిన ఘటనల ఆధారంగా ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. ఆ పుస్తకం ఆధారంగా ఒక సినిమా కూడా నెట్ఫ్లిక్స్లో వచ్చింది. అప్పుడు కూడా ఎవరి ఉషా చిలుకూరి అనే చర్చ నడిచింది. అప్పుడు రజీన్ ఖాన్ అనే ఒక సోషల్ మీడియా యూజర్ తన పోస్టులో తనకు jd vance పర్సనల్గా తెలుసని, ఉషా చిలుకూరి భారతీయ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన మహిళని తనకు vance చెప్పాడని పేర్కొన్నారు. ఇలా అమెరికా ఉపాధ్యక్ష పదవికి బరిలో ఉన్న jd vance భార్య ఉషా చిలుకూరి వ్యాన్స్ది ఏ కులము అన్న డిబేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సో ఇదంతా చూస్తుంటే రేపో మాపో అమెరికా అధ్యక్ష పదవికి తెలుగోడు పోటీ చేసినప్పటికీ వాడు మన కులపోడా కాదా అని మాట్లాడుకుంటారేమో జనాలు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.